Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
గడ్డాలి.
ఇవాళ మనం వచ్చేసి మన మేకలకి లివర్ టానిక్ పోయడం జరిగింది.
సును అరే
మొత్తం 11 మేకలకైతే మొత్తం లివర్ టానిక్ అయితే పోసాము. ఇవాళ మొన్న నట్టల మందు ఇట్లా వేసినాం. నట్టల మందు వేసి ఇప్పటికీ 5 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. నట్టల మందు వేసి 5 డేస్ అవుతుంది. ఇవాళ లివర్ టానిక్ తీసుకొచ్చి పెడుతున్నాం. మొత్తం మా వచ్చేసి 11 మేకలు. మొన్న రీసెంట్గా 3 మేకలు అయితే అయినాయి. దాంట్లో వచ్చేసి బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఒక మేక పిల్లకి వచ్చేసి పోలియో వచ్చి చనిపోయింది ఫ్రెండ్స్.
సును
అసలు దానికి మంచి ట్రీట్మెంట్ మందులు గిట్ల వేసినాం కానీ అయినా బతకలేదు. కరెక్ట్ అది పుట్టిన 4-5 డేస్కి చనిపోయింది ఫ్రెండ్స్. ఇక సరే అని చెప్పేసి లివర్ టానిక్ తీసుకొచ్చి అన్నిటికీ మేకలకి వేయడం జరుగుతుంది. చూడండి, లివిగార్డ్ అట, లివోగార్డ్
సున్నల్లా
మంచిగా ఉంటుందా ఈ టానిక్, మంచిగా ఉంటుందా ఉండదా, రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసుకొని అయితే చెప్తాను ఫ్రెండ్స్. రిజల్ట్ మీకు దీనికన్నా బెటర్ టానిక్ ఏదైనా ఉండేది ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను. మీ దగ్గర ఏమన్నా ఇంకా బెటర్గా ఉండేది ఉంటే, లివర్ టానిక్ బెటర్ టానిక్ ఏమైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా
ఇంకోటి, చిన్నపిల్లలకి పోలియో వస్తే దానికి ఏం ట్రీట్మెంట్ ఉంటుందో కూడా చెప్పండి. నేను ఒక డాక్టర్ ఇచ్చిన అదైతే నేను వేసిన, అది రిజల్ట్ అనేది ఉన్నది కానీ తర్వాత అసలు పిల్లకి ఏమైందో కూడా అసలు అర్థం కాలే. 2 డేస్ అట్లా తిరిగింది. మేము డైలీ టానిక్ అయితే ఇచ్చినాం, విమ్రల్ టానిక్ ఇంకో పౌడర్ టానిక్ రెండు కలిపి, అంటే అది పోసినాక ఒక 3 అవర్స్కి మళ్ళీ పోలియో టానిక్, పోలియో మందు వేసినాం. తర్వాత ఒక 3 అవర్స్ విమ్రల్ ఇట్లా ఇచ్చుకుంటా 3 డేస్ ఇచ్చినాం. అయినా బతుకుద్దాం అనుకున్నాం కానీ బతకలే ఫ్రెండ్స్, చనిపోయింది.
వెగి
మీ దగ్గరలో గొర్రెలు లేదా మేకలు ఎవరైనా అమ్మేవారు ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్.
గాలియో గాలియో
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మళ్ళీ రీసెంట్గా దీంట్లో ఒక 7 మేకలు అయితే కలపడం జరిగింది.
ఉండే ఓనేను పక్క ఇదేను ఉందేను గాలి గాలి.
కానీ అవి కొన్ని చిన్న 5 చిన్నవి, 2 పెద్దవి అండి. మొత్తం 7 తీసుకొచ్చినాం.
ఇంకా ఒక 3 తీసుకుంటే మొత్తం 20 మేకలు అవుతాయి. మీ దగ్గరలో మంచి పెద్ద సైజు గల మేకలు ఎవరైనా అమ్మేది ఉంటే మాత్రం చెప్పండి, మేము తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమన్నా మీకు తెలిసిన ఎట్లా మెయింటైన్ చేయాలనో చెప్పండి. మేమైతే కొత్తగా స్టార్ట్ చేసినాం. ఈ దొడ్డు నుంచి వెళ్ళి ఇంకో దొడ్డి వేయడం జరుగుతుంది. ఒక 2 days 3 days time పడుతుంది. ఇప్పుడు వర్షానికి బాగా ఈ దొడ్డు అయితే ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా దొడ్డు అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. కానీ ఇంకా మేకలకు మా దాంట్లో అయితే ఇప్పుడు సూటి మేకలే ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి ఇంకా ఏమన్నా మందులు వేసేటి ఏమైనా డాక్టర్ అడిగితే ఏం అవసరం లేదని అయితే చెప్పిండు మాకు. ఈ రెండు అయితే తాగిపియండి అన్న. బెల్లం గిట్లా పెడితే రిజల్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. బెల్లమును మక్కలు రెండు కలిపి పెడదామని అనుకుంటున్నా. మక్కల ద్వారా ఇట్లా రిజల్ట్ ఏమన్నా ఉంటుందా? మక్కలు కాకుండా ఇంకేమన్నా పెట్టచ్చా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందో చెప్పండి.
आपका नाम?